హాయ్ నమస్తే, welcome to ManamTV. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అయితే రేపొద్దున్న విజయవాడ సెంట్రల్ జైల్లో అయితే కనుక వల్లభనేని వంశీని ములాఖత్తో అయితే కలిసే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం అందుతుంది. వల్లభనేని వంశీని కలిసేందుకు అయితే జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు వెళ్తున్నారని చెప్పాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డిపై గతంలో అయితే కొన్ని నిందలు అయితే వేశారు. ఎవరైతే ఈయన రెడ్డి సామాజిక వర్గానికి తప్ప కమ్మ సామాజిక వర్గానికి ఏదైనా అయితే ఆయన వెళ్ళరు, ఆయన పట్టించుకోరు అంటూ కూడా ఒక వారం నుంచి కూడా విమర్శలు అయితే ఆయన మీద వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో వర్రా రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో వర్రా రవిచంద్రారెడ్డికి అరెస్ట్ అయినప్పుడు అయితే జగన్మోహన్ రెడ్డి విపరీతంగా స్పందించారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా తనను సపోర్ట్ చేయాలంటూ కూడా కార్యకర్తలకి నాయకులకి సూచించిన పరిస్థితి అయితే ఉంది. అయితే వల్లభనేని వంశీకి అరెస్ట్ అయిన నాటి నుంచి అది భిన్నంగా ఉందని చెప్పాలి. వల్లభనేని వంశీని కలవడానికి సెకండ్ క్యాడర్లో నాయకులు కూడా ఎవరు కనీసం రాని పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. అయితే వల్లభనేని వంశీకి రెడ్డి కమ్మ సామాజిక వర్గం కాబట్టి అతను ఖచ్చితంగా అతనికి సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు అంటూ కూడా విమర్శలు అయితే భారీ ఎత్తున అయితే వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అన్నింటికి స్వస్తి చెప్తూ అయితే జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న ములాఖత్తులో అయితే వంశీని కలవనున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వల్లభనేని వంశీకి ఇప్పటికే బార్గేట్ ఏదైతే తన బ్యారిగేట్ ఉందో బ్యారిగేట్ 1వ నెంబర్ బ్యారిగేట్కి అయితే చుట్టూరా తెరలు లాంటివి కట్టడం జరిగింది ఆయన సెక్యూరిటీ కోసం. అదేవిధంగా కొన్ని సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. ఆయన ప్రతి క్షణం ఆయన ఏం చేస్తున్నారు ఏంటనేది అబ్జర్వేషన్లో ఉంచడానికి అయితే పకడ్బందీగా సిబ్బంది అయితే అక్కడ కొన్ని ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. ఈ క్రమంలో వల్లభనేని వంశీ అయితే జగన్మోహన్ రెడ్డికి రేపు పొద్దున కలవనున్నారు ములాఖత్తులో. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నీకు నేను ఉన్నానంటూ కూడా ధైర్యం చెప్పే అవకాశం ఉందంటూ కూడా సమాచారం అందుతుంది. అయితే వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి ఆ విషయమే మాట్లాడుకుంటారా, మరి ఇంకే విషయమైనా మాట్లాడుకుంటారా? అయితే వల్లభనేని వంశీకి సంబంధించిన ఇప్పుడే కేసులు అయితే ఉచ్చు బిగిస్తుందని చెప్పవచ్చు. ఏదైతే గచ్చిబౌలిలోనే తన నివాసంలో అయితే ఇప్పటికే పోలీసులు సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించిన క్రమంలో అయితే కొన్ని ఆధారాలు అయితే సేకరించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో సాక్షిగా అతను భయపెట్టి అతను వాంగ్మూలాన్ని తిరిగి కోర్టు ముందు అయితే మార్పించి చెప్పించినట్లుగా అయితే సత్యవర్ధన్ అయితే పోలీసుల ముందు అయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఆయన గతంలో అయితే 161 అయితే పోలీసుల ముందు నన్ను బెదిరించి ఖచ్చితంగా ఇలా రకంగా చెప్పించారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దాని న్యాయాధికారి ముందు అయితే దాన్ని పకడ్బందీగా అయితే పోలీసులు 164 ద్వారా అయితే దాన్ని న్యాయాధికారి ముందు అయితే చెప్పించవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో అయితే న్యాయాధికారికి అయితే ఇప్పటికే పోలీసులు అయితే దరఖాస్తు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. తొందరలోనే న్యాయాధికారి దాన్ని ఆమోదించి ఖచ్చితంగా సత్యవర్ధన్కి సంబంధించిన వాంగ్మూలాన్ని అయితే తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈ కేసుకు సత్యవర్ధన్ కేసుకు సంబంధించి అయితే సుమారు 5గురిని అయితే అరెస్ట్ చేశారు. 6గురు అయితే పరారీలో ఉన్నారు. ఎవరైతే వల్లభనేని వంశీకి ముఖ్య అనుచరులైన మోహన రంగా అదేవిధంగా ఓలికోట్ల ఇద్దరు కూడా ఇప్పటికే పరారీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే వారి గురించి గాలింపు చర్యలు అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. వారు ఎక్కడున్నా కూడా ఏ విధంగా ఉన్నా సరే వాళ్ళిద్దరికీ ముఖ్యమైన విషయాలు, ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు వాళ్ళిద్దరికీ తెలుసు అని పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కనుక దొరికితే కనుక ఈ కేసు కొలిక్కి వస్తుందంటూ కూడా పోలీసులు ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఎవరైతే ఈ వల్లభనేని వంశీకి సంబంధించిన ఇప్పుడు ఏదైతే సత్యవర్ధన్కి సంబంధించిన కేసులో అయితే వంశీ ఏమనగా అయితే ఉన్నారు, ఇప్పటికే ఐదుగురిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సత్యవర్ధన్ టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటారు. కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న టైంలో ఏదైతే వల్లభనేని వంశీ అతని అనుచరులు కూడా సుమారు 88 మంది టీడీపీ ఆఫీస్పై దాడి చేశారు, ధ్వంసం చేశారు అంటూ కూడా ఉన్న వారిపై ఉన్న కేసు నేపథ్యంలో ఆ సాక్ష్యాలన్నీ తారుమారు చేయడానికి అందులో వల్లభనేని వంశీ A71గా అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఆ కేసు నీరుగార్చాలని చెప్పేసి వల్లభనేని తన అనుచరులు కూడా పన్నాగం పన్ని సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి తనతో నేను అక్కడ లేను, ఆ కేసుకి వీళ్ళకి సంబంధం లేదంటూ కూడా కోర్టులో ఇదివరకే బెదిరించి అయితే చెప్పించడం జరిగింది. ఈ క్రమంలోనే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ అయితే కొన్ని రోజులుగా అయితే కనిపించకుండా ఉండడం, అతని అన్న కిరణ్ పోలీసులను ఆశ్రయించడం, పోలీసులను ఆశ్రయించిన నేపథ్యంలో పోలీసులు అయితే రంగంలో దిగి మొత్తం పూర్తిగా కేసు అయితే విచారణ చేపట్టింది. అయితే సత్యవర్ధన్ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం కావడంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా వల్లభనేని వంశీపై పడి ఆయన ప్రస్తుతం అయితే రిమాండ్ ఖైదీగా అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ అయితే ఈ కేసులో అయితే A1గా అయితే ఆయన చేర్చిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా సత్యవర్ధన్ను తనను బెదిరించి ఈ రకంగా చెప్పారంటూ కూడా పోలీసులపై వాంగ్మూలం చేయడం, అతను ఏ రకంగా తీసుకెళ్లారు, ఎక్కడికి తీసుకెళ్లారు, గచ్చిబౌలిలో తన నివాసం వద్దకు తీసుకెళ్లారా, ఇవన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తేలనున్న అంశాలు అయితే ఉన్నాయి. అయితే గచ్చిబౌలి వల్లభనేని వంశీ నివాసంలో అయితే ఏదైతే my home సంబంధించిన హౌస్లో 11వ అంతస్తులో వల్లభనేని వంశీ ఏదైతే ఉందో ఇల్లు, ఆ ఇంట్లో అయితే ఇప్పటికే పోలీసులు అయితే ఒక బృందం అయితే అక్కడికి వెళ్ళి సోదాలు చేసిన పరిస్థితి అయితే పలు కీలకమైన ఆధారాలు అయితే ఇప్పటికే లభించాయి. సుమారు 5 సెల్ ఫోన్లు అయితే వల్లభనేని వంశీకి సంబంధించిన ఉన్నట్లుగా అయితే 2-3 సాక్ష్యాలు అయితే బలమైన సాక్ష్యాలు అయితే అక్కడ దొరికినట్టుగా అయితే మనకి అంతర్గత సమాచారం అయితే అందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్షణంలోనే వల్లభనేని వంశీ అయితే ఈ కేసులో పూర్తిగా ఉచ్చు బిగుసుకుందనే చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీకి సంబంధించిన బ్యారిగేట్లో అయితే పూర్తిగా రక్షణ కింద అయితే కొన్ని తెరలు కట్టడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. వల్లభనేని వంశీ అయితే పలు గొంతెమ్మ కోరికలు కోరడం జరిగింది. ఏదైతే తనకు మంచం కావాలని, తనకు నడుము నొప్పిగా ఉందంటూ కూడా అడగడం, అయితే పోలీసులు దాన్ని పూర్తిస్థాయిలో తిరస్కరించారు. అయితే డాక్టర్లతో వైద్యం అనంతరం కూడా అతనికి ఏ విధమైన ఇబ్బంది లేదని నిర్ధారించిన అనంతరం అయితే 1వ నెంబర్ బార్గేట్లోకి అయితే పంపించడం జరిగింది. అయితే రేపొద్దున అయితే జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని అయితే మీట్ అవుతున్న ములాఖత్తులో మీట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీతో పాటు ఇతర నాయకులు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే కొడాలి నాని ఉన్నారో కొడాలి నాని, రోజా, అదేవిధంగా విజయవాడకు సంబంధించిన పలు నాయకులు అయితే అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డితో. అయితే జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక్కరిగా అయితే లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి మధ్య ఈ ములాఖత్లో భేటీ అయిన తర్వాత ఏ విషయాలు చర్చకు వస్తాయి, ఏ విషయాలు చర్చించే అవకాశం ఉందంటూ కూడా పలు అంశాలు అయితే చర్చనీయాంశం అవుతున్నాయి. అయితే ఈ టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో వల్లభనేని వంశీ వెనకాల ఉన్నది జగన్మోహన్ రెడ్డి అని ఇవన్నీ కూడా దర్యాప్తులో తేలనున్న అంశాలు అయితే మిగిలిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ టైంలో ములాఖత్లో జగన్మోహన్ రెడ్డి కలవడం ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉందంటూ కూడా ఒక చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీకి ధైర్యమే చెప్తారా, లేదంటే కనుక ఏదైనా సలహాలు ఇస్తారా? ఖచ్చితంగా ప్రధానంగా అయితే ధైర్యం చెప్పే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించిన మాట్లాడే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎవరెవరు కలుస్తారు? జగన్మోహన్ రెడ్డితో పాటు తన సన్నిహితుడైన కొడాలి నాని వచ్చే అవకాశం ఉందా, లేదంటే కనుక రోజా నగరికి సంబంధించిన రోజా అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చర్చలో భాగమవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొలాఖత్ అయితే ప్రధానంగా చర్చ ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఆ ములాఖత్తులో ఏం మాట్లాడతారో అంటూ కూడా ఒక చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే వల్లభనేని వంశీకి సంబంధించిన పలు సాక్ష్యాలు అయితే ఇప్పటికే పోలీసులకు లభ్యమైన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో వల్లభనేని వంశీ అయితే చిక్కుల్లో కూరుకున్నాడు అనేది చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ టీడీపీ ఆఫీస్కి సంబంధించిన కేసు కన్నా ఇప్పుడు సత్యవర్ధన్, ముదునూరి సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో ముదునూరి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు అయితే కలకలంగా మారింది. వల్లభనేని వంశీకి ప్రధానంగా జైలు పాలవడానికి అయితే ప్రధాన కారణం అదేనైతే చెప్పుకోవచ్చు. అయితే ఈ సత్యవర్ధన్కి సంబంధించిన కిడ్నాప్ కేసులో అయితే పలు కీలక ఆధారాలు అయితే పోలీసులకి లభించినట్లుగా అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సత్యవర్ధన్కు సంబంధించింది ఇప్పటికే మెజిస్ట్రేట్ ముందు ఈరోజు హాజరుపరిచే అవకాశం ఉంది. న్యాయాధికారి ముందు అయితే 164 వాంగ్మూలం తీసుకున్న తర్వాత అయితే వల్లభనేని వంశీకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో మరిన్ని కీలక ఆధారాలు అయితే పోలీసులు పొందుపరిచే అవకాశం ఉందంటూ కూడా సమాచారం అందుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు తనకు ఏదైతే కమ్మ సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూస్తారంటూ కూడా కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. ఈ వార్తలన్నీ కూడా పులిస్టాప్ పడేందుకైతే రేపొద్దున్న విజయవాడ కారాగారానికి అయితే వంశీని అయితే ములాఖత్తులో కలుస్తున్న నేపథ్యంలో అయితే కొంత ప్రాధాన్యత అయితే సంతరించుకోవచ్చు అని చెప్పొచ్చు. ఏదైతే తన ఎవరైతే రెడ్డి సామాజిక వర్గానికి జరిగినప్పుడైతే జగన్మోహన్ రెడ్డి విపరీతంగా స్పందించిన వైఖరి ప్రస్తుతం వల్లభనేని వంశీని గురించి అయితే అసలు పట్టించుకోని పరిస్థితి. అయితే వెనకాల నుంచి అయితే లాయర్లు వెనలే పంపిస్తున్నా సరే ఆయన డైరెక్ట్గా ఎప్పుడు రాని పరిస్థితి ఉందంటూ కూడా భారీ ఎత్తున విమర్శలు రావడం, ఈ నేపథ్యంలో రేపొద్దున వల్లభనేని వంశీని అయితే విజయవాడ కేంద్ర కారాగారంలో అయితే కలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇదైతే ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది.